రాజకీయాల్లో ఎలాంటి ఇబ్బందులు పడకుండా, కష్టాలు లేకుండా అధికారంలోకి వచ్చిన అతి తక్కువ మందిలో కేటీఆర్ ఒకరు. తెలంగాణ ఉద్యమం ప్రారంభకాలంలో ఆయన దూరంగా ఉన్నారు. టీఆర్ఎస్ బలహీనంగా ఉన్నప్పుడు ఆయన అమెరికా నుంచి వచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. ఉద్యమం తీవ్రమై ఇక తెలంగాణ రాక తప్పదనుకున్నప్పుడు ఆయన అమెరికా నుంచి డైరెక్టుగా టీఆర్ఎస్ ముఖ్యనాయకుడుగా ఊడిపడ్డాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే అధికారంలోకి వచ్చాడు. పదేళ్లు అధికారం అనుభవించాడు. ఆయనకు ప్రతిపక్షంలో ఎలా ఉండాలో అనుభవం లేదు. అదే ఇప్పుడు బీఆర్ఎస్ మెడకు చుట్టుకుంటోంది. రేవంత్ను వ్యతిరేకించే పేరుతో ఆయన వేస్తున్న ప్రతి అడుగు బీఆర్ఎస్ కు నష్టమే తెస్తున్నది. తెలంగాణలో ఏం జరిగినా దానికి Revanth reddy చేతకాని తనమే కారణం అని విమర్శించడానికి ఆయన వెనుకాడటం లేదు. ఓ హోటల్లో జరిగిన దేవర సినిమా వేడుక వేడుక ఫెయిల్ కావడానికి కూడా Revanth రెడ్డినే కారణం అనేశారంటే కేటీఆర్ ఎంతటి రాజకీయ భావదారిద్ర్యంలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రజలు నమ్ముతారా లేదా అన్నది తర్వాత, ముందుగా ఓ నింద రేవంత్ రెడ్డిపై వేయాలన్న ఆలోచనలో ముందు వెనుక చూసుకోవడం లేదు. ఇక హైడ్రా విషయంలో, పేదల ఇళ్లు కూలగొట్టడం విషయంలో రేవంత్ సర్కార్పై వ్యతిరేకత వస్తున్న మాట నిజం అయితే, వరదలు వచ్చిన ప్రతిసారి మునిగిపోతున్న కాలనీల నివాసితులు, నివాసాలు కోల్పోతున్నవారు నిజానికి మెజార్టీ ప్రజలు హైడ్రాను వ్యతిరేకించడం లేదు. చెరువులు, కుంటల్లో ఉన్న భవనాల కూల్చివేతను స్వాగతిస్తున్నారు. అయితే అందులో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపాల్సిందే. రేవంత్ సరిదిద్దుకుని పేదలకు ప్రత్యామ్నాయాలు చూపించాల్సిన అవసరం ఉంది. అయితే కేటీఆర్ పూర్తిగా హైడ్రానే వ్యతిరేకిస్తున్నారు. అసలు ఎలాంటి ఆక్రమణలను కూల్చొద్దంటూ మాట్లాడుతున్నాడు. గతంలో సీఎంగా ఉన్నప్పుడు kcr కూడా ఆక్రమణల గురించి ప్రస్తావించారు. కూల్చివేస్తామని హుంకరించారు. నాగార్జున ఎన్ కన్వెన్షన్ను కూల్చడం మొదలుపెట్టి ఆపేశాడు. ఆ విషయంలో kcr పై అనేక అనుమానాలు రేగాయి. ఇక చివరకు కేటీఆర్ మూసీ సుందరీకరణ ప్రాజెక్టును కూడా వ్యతిరేకిస్తున్నాడు. తమ ప్రభుత్వంలో కూడా మూసీ ఆక్రమణలు తొలగించి సుందరీకరణ చేపడతామని చెప్పిన విషయం ఆయన మర్చిపోతున్నాడు. మూసీ ఆక్రమణల వల్ల ఎంత నష్టం జరుగుతుందో హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రజలకు తెలుసు. ఆక్రమణలు తీసేసి నదిని నదిలా చేస్తే ఎంత మేలు జరుగుతుందో కేటీఆర్కు తెలియదా? రేవంత్ మీద ఉన్న కసితో దీనికి అడ్డుపడాలనుకుంటున్నారు కేటీఆర్. ఆయన అనుభవలేమి వల్ల చేస్తున్న పనులు, మాట్లాడుతున్న మాటలను బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలే వ్యతిరేకిస్తున్నారు.